ప్రభునందు ప్రియమైన దేవుని వర్లరా, చాలా బాధాకరమైన సందర్భం. మన ప్రియులు క్రైస్తవ ప్రపంచానికి అత్యంత సుపరిచితులైనటువంటి ప్రవీణ్ పగడాల గారి మరణ వార్తను విన్న ఈ క్రైస్తవ సమాజం తీవ్ర శోక సముద్రంలో మునిగిపోయింది. నిన్నటి దినం నుంచి ఎందరో దైవ సేవకులు, ఎన్నో సంఘాలు, ఎందరో కాపరులు ఈ మరణ వార్తను విని జీర్ణించుకోలేని పరిస్థితులలో ఉన్నారు. ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఘంటాపదంగా దైవ సేవకులైన వారందరూ కూడా చెబుతున్నారు, నూటికి నూరు శాతం ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్యే అని. మరి దైవ సేవకులలో పెద్దలైన వారు మళ్ళీ పోలీసు వారిని కోరుతూ దీనికి సమగ్రమైన న్యాయం జరగాలి అని, పక్షపాత ధోరణితో ఉండకూడదు అని పెద్దలైన వారు మీడియా సమక్షంలో కానీ పోలీసు వారిని కానీ మరి వారందరూ కూడా కోరుతున్నట్టుగా మరి నిన్నటి నుంచి ఈ వీడియోలన్నిటినీ కూడా మనం చూస్తున్నాం. ప్రియులరా, మరి జరిగిన ఈ అనర్థాన్ని బట్టి వారి కుటుంబానికి, వారి సంఘానికి, వారి పరిచర్యకు మా Bible Open University India International వారి తరపున నా హృదయపూర్వకమైన ప్రగాఢ సానుభూతిని వారికి నేను తెలియచేస్తూ ఈ విషయాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మరి రానున్న రోజుల్లో ఒకవేళ ఇది హత్యగా పరిగణింపబడితే గనుక మరి క్రైస్తవ సోదరులందరితో కలిసి ఎంతటి పెద్ద ఉద్యమానికైనా మేము ముందుకు వస్తాము అని మీ అందరికీ తెలియచేస్తూ ఒక మంచి విషయాన్ని మీకు నేను ఈ సందర్భంలో గుర్తు చేయాలి అని ఆశపడుతున్నాను. అదేంటంటే, క్రైస్తవుల మీద దాడులు అనేవి ఇవి క్రొత్త ఏం కాదు. ఇది ఆది కాలము నుంచి కూడా క్రైస్తవ్యం మీద పడని వారు విడుచుకుపడుతున్న విధానం అని మనకి తెలియందేం కాదు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకవేళ నిజంగా ప్రవీణ్ పగడాల గారిది హత్య అయితే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక స్టెఫెన్ గారు తెలుసు మనకి, ఒక పౌలు గారు తెలుసు మనకి, ఎందరో భక్తులు మరి ప్రవక్తలైన వారు దేవుని నామాన్ని ప్రజలకు పరిచయం చేయటం కొరకు, దేవుని ఉన్నత విజయకేతనాన్ని సమాజం మీద ఎగరవేయటం కొరకు వారు వారి జీవితంలో ఎలా వారి ప్రాణాలను పణంగా పెట్టారో మనం బైబిల్ చరిత్రలో చదువుకుంటున్నాం. ఈరోజు ప్రత్యక్షంగా అలాంటివి చూస్తున్నందుకు మనం చాలా సంతోషించాలి. అలాంటి మరణం మనకు కూడా కలగాలి అని మనం అభిప్రాయపడాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సేవలో మరణం వరం. ఆ వరం నిజంగా ప్రవీణ్ పగడాల గారికి దక్కినందుకు నేను వాక్య ప్రకారంగా సంతోషిస్తూ ఆయన అకాల మరణానికి ఒక విధంగా నేను బాధపడుతూ నా పూర్ణమైన మరి సంఘీభావాన్ని వారికి వారి కుటుంబానికి తెలియచేస్తూ, మీరందరూ కూడా వారి కుటుంబానికి వెన్నంటి ఉండాలి అని, వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేయాలి అని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.